రాశిఫలాలు యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం మీనరాశిలో జన్మించిన వారి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయో చూద్దాం. మీనరాశి జాతక చక్రంలో ఆఖరిది మరియు చివరిది. మీనరాశికి అధిపతి గురువు. ఈ మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు వీరికి. కోపం వచ్చినప్పుడు అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం ఉంటుంది మీనరాశి వారికి. స్థిరత్వం కొరకు ఎక్కువగా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో ఒడిదుడుకులు తరచుగా వస్తూ ఉంటాయి. ఆదరించి అండగా నిలిచేవారు కూడా వీరికి చాలామంది ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు మీనరాశి వారు. ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. స్థానాభిలాష కలిగి ఉంటారు. ఉన్నత స్థానాలలో మీనరాశి వారి బంధువులు ఉంటారు. వారి సహాయ సహకారాలు కూడా నామమాత్రంగా ఉన్నా కూడా వారి మీద బాధ్యతలే వీరికి ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో సాధన, ఆరోగ్యము ఇవన్నీ కూడా మీనరాశి వారికి బాగా ఉంటుంది. కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను వాళ్ళ సామర్థ్యానుగుణంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు వీరికి దక్కడం మాత్రమే అనుమానాస్పదమే. బంధువర్గం తండ్రిని మోసగించి నష్టపరుస్తారు. వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనాన్ని సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు మీనరాశి వారు ఎదురు చూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన మీనరాశి వారికి ఎన్నో విఘాతాలు కలుగుతాయి. ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో మీనరాశి వారు ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపులకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని చాలా నిదానంగా గ్రహిస్తారు మీనరాశివారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు సాధించి ఉద్ధరిస్తారని చాలా కాలం విశ్వసిస్తారు. అవి ఫలించక చివరకు వీరే కష్టపడి సాధిస్తారు. సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం ద్వారా సమయము, శ్రమ వృధా అవుతాయి మీనరాశి వారికి. అన్య భాషలో సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరికి ఏ పనిని నియమించాలో బేరీజు వేయడంలో చాలా వరకు వీరు పొరపాటు పడుతూ ఉంటారు. ధనవంతులైన స్నేహితులు వీరిని ఆదుకుంటూ ఉంటారు. సభా నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలో సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.
సహజత్వానికి దగ్గరగా గడపాలన్న వీరి ఆశయం నెరవేరుతుంది. ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్య విషయాలు ముడిపడి ఉంటాయి మీనరాశి వారికి. స్వంతవారు, బంధువర్గం లేక కులానికి చెందిన ఒక వ్యక్తి వలన అనేక సమస్యలను ఎదుర్కొంటారు. మనుషుల మనోభావాలను చదవగలరు. సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. గురు శుక్ర శని దశలు మీనరాశి వారికి బాగా యోగిస్తాయి. ప్రకృతికి, సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి ఆశ నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని మీనరాశి వారు గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల వలన బంధువులు, స్నేహితులు కూడా దగ్గరై అవసరాలు తీరిన తర్వాత కూడా వీరితో ఇంకా ఎక్కువగా సంబంధాలు కొనసాగిస్తూ ఉంటారు. ఆర్థిక ప్రయోజనాలు, ఆశింపు ఆశించిన గుర్తింపు రావడం వీరికి కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో కారణం వలన నిలిచిపోతూ ఉంటాయి. ఆర్థిక స్థిరత్వం, పోరాటం వలన కొన్ని ప్రయోజనాలను మీనరాశి వారు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము వీరికి లభిస్తుంది. వివాదరహితమైన జీవితాన్ని కావాలని మీనరాశి వారు కోరుకుంటారు. కానీ స్వంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని మీనరాశి వారు విశ్వసిస్తారు. సుదర్శన కవచ పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము వీరికి మేలు చేస్తుంది. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. బంగారు ఆభరణాలు కుదువ పెట్టడం కుదువ పెట్టడానికి వీళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. భద్రత విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మీనరాశి వారిని వరిస్తూ ఉంటుంది.